అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు యాక్చువల్లీ పార్టీ ఓడిపోయిన తర్వాత కొన్నాళ్ళు అప్సెట్ అయినప్పటికీ పార్టీని కాపాడుకోవడంలో బిజీగా ఉన్నారు. పార్టీ క్యాడర్ చేజారకూడదు అనే దాని మీద, ఎందుకంటే ఏ రాజకీయ పార్టీకైనా సరే గెలుపు ఓటములు సహజమే. గెలుపు వచ్చినప్పుడు గెలుపుని నిలబెట్టుకోవాలి. గెలుపు నిలబెట్టుకోలేకపోతే, ఓడిపోతే ఆ ఓటమి నుంచి మళ్ళీ గెలుపు వైపు తీసుకెళ్ళాలి. దానికి సుదీర్ఘ ప్రయాణం కావాలి. ఏదో ఎన్నికలు ఉన్నాయి కదా, 5 ఏళ్ల తర్వాత ఎన్నికలు కదా, అప్పుడే జనంలోకి వెళ్దామంటే కుదరదు. ముఖ్యంగా పార్టీ అధినేతకు కుదరదు. పార్టీ కార్యకర్తలని, క్యాడర్ని ఎప్పటికప్పుడు యాక్టివ్ చేస్తూనే ఉండాలి. సో ఇక్కడ వైసీపీకి కర్త కర్మ క్రియ మొత్తం జగన్మోహన్ రెడ్డి గారే. ఆ పార్టీ గెలిచినా ఆయనే, ఓడినా ఆయనే. సో ఇప్పుడు ఏంటి, ఒక పెద్ద కష్టం వచ్చింది. పార్టీలో చాలామంది జంప్ అయిపోతున్నారు. టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత చాలా జిల్లాల్లో సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీ చైర్మన్లు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు చాలామంది జంప్ అయిపోతున్నారు. వైసీపీ కంచుకోట లాంటి మాచర్ల పగిలింది, మొన్న టీడీపీ భారీ మెజార్టీతో గెలిచింది. సో ఆ కంచుకోట అంతా డొల్లతనమే, అక్కడ నిజంగా టీడీపీదే బలం ఎక్కువ అని ఇప్పుడిప్పుడే మొత్తం వాస్తవాలు బయటకు వస్తున్నాయి. అక్కడ వైసీపీ వాళ్ళు అధికార బలంతో గెలిచిన కార్పొరేటర్లు చాలామంది, కౌన్సిలర్లు చాలామంది టీడీపీలో జాయిన్ అయ్యారు. సో అలాగే ఒంగోలులో కూడా అంతే, కార్పొరేటర్లు టీడీపీలో జాయిన్ అయ్యారు. విశాఖపట్నం, కర్నూలు, నెల్లూరు, ఇలా చాలా జిల్లాల్లో జరుగుతున్నాయి. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అలర్ట్ అయ్యారు. సరే, కార్పొరేటర్లు అంటే ఎలాగా ఆపలేరు, కానీ జడ్పీ చైర్మన్లు పోతే చాలా కష్టం. జడ్పీ చైర్మన్లు అంటే ఆ జిల్లా ఎంతో కొంత వాళ్ళ చేతుల్లో ఉన్నట్టు. జిల్లా పరిషత్ లిమిట్ పరిధిలో 73 శాఖల నియంత్రణ ఉంటుంది. ఆ 73 శాఖల్లో వీళ్ళు గ్రామాలకు సంబంధించి, గ్రామీణాభివృద్ధికి సంబంధించి, పంచాయతీరాజ్ సంబంధించి, అలాగే కొన్ని సంక్షేమం, ఇలా రకరకాల వ్యవహారాలకు సంబంధించి వాళ్ళు నియంత్రణ చేయొచ్చు, సిఫార్సులు చేయొచ్చు. ప్లస్ జడ్పీ మీటింగ్స్ ద్వారా జిల్లా అధికారులను, జిల్లా ఎమ్మెల్యేలను రాబట్టొచ్చు. జిల్లా సమీక్ష మీద ఎంతో కొంత వాళ్ళ ముద్ర, జిల్లా పరిషత్ ముద్ర వేయొచ్చు. సో అందుకే జడ్పీ జిల్లా పరిషత్తులు వైసీపీ అధీనంలోనే ఉండాలి అని జగన్మోహన్ రెడ్డి గారు కోరుకుంటున్నారు. కానీ క్షేత్రస్థాయిలో పార్టీలు మారిపోతున్నారు. జడ్పీటీసీలు పార్టీలు మారిపోతున్నారు, జడ్పీ చైర్మన్లు పార్టీలు మారిపోతున్నారు, జిల్లా పరిషత్తులు రాత్రికి రాత్రే వైసీపీ చేతుల నుంచి టీడీపీకి వెళ్ళిపోతున్నాయి. సో అందుకే జగన్మోహన్ రెడ్డి గారు అలర్ట్ అయ్యారు. పార్టీలు మారొద్దు, నేను ఉంటాను మీకు అండగా అని చెప్పి జిల్లాల వారీగా ఒక్కొక్కరితో ఒక్కొక్కరితో మాట్లాడుతున్నారు. ముందుగా కడప జిల్లాలోని జడ్పీటీసీలు, ఎంపీపీలు, జడ్పీ చైర్మన్. ఎందుకంటే సొంత జిల్లా, అక్కడ కనుక గేమ్ మారింది అనుకోండి, అక్కడ కనుక జడ్పీటీసీలు పార్టీ మారిపోయి టీడీపీలోకి వెళ్ళిపోయి జడ్పీ చైర్మన్ కనుక టీడీపీ వశమైంది అనుకోండి, జగన్మోహన్ రెడ్డి గారు పరువు పోద్ది. సొంత జిల్లాలోనే ఆయన జడ్పీ చైర్మన్ నిలబెట్టుకోలేకపోయారు అని ఒక పెద్ద అపవాదు, అపఖ్యాతి వస్తుంది. అది రాష్ట్ర రాజకీయ వర్గాల్లో చాలా డ్యామేజ్ చేస్తుంది వైసీపీని.
ఆయన జిల్లాలో ఆయనే కాపాడుకోలేకపోతే ఇంకా మిగిలిన జిల్లాల్లో మిగిలిన నాయకులు కూడా వదిలేస్తారు. ఆయన సొంత జిల్లాలోనే లేనిది మనం వీళ్ళని ఎంతకాలం కాపాడుతాంలే అని పోతే పోనీ అని వదిలేస్తారు. సో ఆ ప్రమాదం ముంచుకొస్తుంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు అలర్ట్ అయ్యారు. తన సొంత జిల్లాలో జడ్పీటీసీలతో డైలీ మాట్లాడుతున్నారంట. ఎవరు పార్టీలు మారొద్దు, నేను ఉంటాను, నేను చూసుకుంటా, అవసరమైతే ఫైనాన్షియల్ అసిస్టెన్స్ అయినా నేను ఇస్తాను, కేసులు ఏమైనా పెట్టినా లీగల్గా కూడా సపోర్ట్ ఇస్తానని చెప్తున్నారు. అలాగే ప్రకాశం జడ్పీ సీటు కూడా వైసీపీ చేతుల్లో ఉంది. అక్కడ జడ్పీ చైర్మన్గా బూచేపల్లి వెంకాయమ్మ గారు, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు మదర్. సో ఆ జిల్లాలో కూడా టీడీపీ పవర్ గేమ్ ఆడుతుంది. అక్కడ కూడా జడ్పీటీసీలు చాలామంది టీడీపీలోకి వెళ్ళిపోవడానికి చూస్తున్నారు. అందుకు ఆ జడ్పీ చైర్మన్ సీటును కూడా కాపాడుకోవడానికి వైసీపీ జగన్మోహన్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు. అలాగే విజయనగరం మజ్జి శ్రీనివాసరావు గారు చైర్మన్గా ఉన్నారు. అక్కడ కూడా జడ్పీటీసీలు పార్టీ మారిపోతున్నారు. అంటే జడ్పీటీసీలు పార్టీలు మారిపోతే ఇంకా జడ్పీ చైర్మన్లు కూడా ఏం చేయలేరు, డమ్మీలు అయిపోతారు. ఎప్పుడో ఒకసారి చూసి వాళ్ళు అవిశ్వాస తీర్మానం పెట్టి జడ్పీ చైర్మన్ దించేసి వాళ్ళకి నచ్చిన వాళ్ళని ఎన్నుకుంటారనమాట. సో జడ్పీటీసీలు పార్టీ మారే కొద్దీ జడ్పీ చైర్మన్లు డమ్మీలే. వాళ్ళ ఫిగర్ అండ్ మ్యాజిక్ ఫిగర్ కాపాడుకుంటేనే వాళ్ళకు విలువ, వాళ్ళ సీటుకి విలువ. సో అది ఇప్పుడు వైసీపీకి టాస్క్. వాళ్ళు జడ్పీ చైర్మన్లుగా ఉన్న ప్రతి జిల్లాలో కూడా అదే ఇప్పుడు మేయర్లో అలాగే కాపాడుకోలేకపోయారు. మ్యాక్సిమం సగం కంటే ఎక్కువ మంది కార్పొరేటర్లు పార్టీ మారిపోయారు కాబట్టి ఇంకా మేయర్ సీటుకు పోద్ది కాబట్టి అప్పుడు మేయర్లు కూడా మారిపోతున్నారు. అదే కార్పొరేటర్లు పార్టీ మారలేదు అనుకోండి, మేయర్ సీటు అలాగే ఉంటుంది, మేయర్ ఎవరున్నారో వాళ్ళే ఉంటారు, వాళ్ళకి మేయర్ సీటుకి ఇబ్బంది ఉండదు. కానీ కార్పొరేటర్ల పార్టీ మారుతున్నప్పుడు మేయర్ సీటుకి ఇబ్బంది వస్తున్నప్పుడు నేనెందుకు పార్టీలో ఉండాలి, నా సీట్ నాకు ముఖ్యం కదని మారిపోతారు. సేమ్ జడ్పీటీసీలు పార్టీ మారిపోయారు అనుకోండి, జడ్పీ చైర్మన్లు ఇంకా తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీ మారిపోవాలి ఆ చైర్మన్ పదవి కాపాడుకోవడం కోసం. సో ఇప్పుడు అది జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నది. మొత్తం అన్ని జిల్లాల్లో జడ్పీటీసీలతో మొత్తం అందరితో మాట్లాడాలని. ఇప్పుడు ఉమ్మడి విశాఖపట్నం జిల్లాలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఎన్నిక ఉంటుంది అనుకొని ఎలాగైతే ఎంపీటీసీలతో వీళ్ళందరితో మీటింగులు పెట్టారో అలా రాష్ట్ర వ్యాప్తంగా జడ్పీటీసీలతో మీటింగులు పెట్టాలి, జడ్పీ చైర్మన్లతో మీటింగులు పెట్టాలి, అవసరమైతే ఇంటరాక్ట్ అవ్వాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటున్నారనమాట. సో అందుకే ఎవరు కూడా పార్టీ మారొద్దు, నేను వస్తాను, నేను మాట్లాడతానని చెప్తున్నారనమాట వాళ్ళందరికీ కూడా. Thank you.